కమనీయం రమణీయం ఆ సీతారాముల కళ్యాణ మహోత్సవం గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో బుధవారం రాములూరి కళ్యాణం వైభవంగా జరిపించారు. గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయం ఆవరణలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆదేశాల మేరకు రామగుండం మేయర్ బంగి అనిల్ కుమార్ పర్యవేక్షణలో సింగరేణి సహకారంతో ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన భారీ కళ్యాణ మండపంలో వేద పండితులు మధుసూదనాచార్యుల బృందం సీతారాముల కళ్యాణాన్ని వైభవంగా జరిపించారు. ఆలయ ఎండోమెంట్ తరపున స్వామివారికి పట్టు వస్త్రాలను, ముత్యాల తలంబ్రాలను అందజేయగా రామగుండం ఎమ్మెల్యే దంపతులు, ఆలయ E O, Peddapalli Congress party M P అభ్యర్థి గడ్డం వంశీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కళ్యాణంలో కూర్చొని ఆ స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. భక్తులు అశేషంగా హాజరై సీతారాముల కళ్యాణాన్ని తిలకించి తలంబ్రాలను, కట్న కానుకలను సమర్పించారు. ఆలయ ప్రాంగణంలో స్వచ్ఛంద సంఘాలు, వ్యాపారులు మంచినీటి వసతి, మజ్జిగ, బెల్లం పానకంను ఏర్పాటు చేశారు. పోలీస్ సిబ్బంది, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూశారు. భారీ ఏర్పాట్లు చేసినా కూడా తలంబ్రాల సమయంలో మాత్రం భక్తులు ఒక్కసారిగా తోపులాడుకోవడం జరిగింది.
హలో, గాజుల కుమారస్వామి గారు పదకొండు రూపాయలు కానుక సమర్పించినారు. రెండు రూపాయలు వేలు వేలు కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. బంగారు స్వరూప ఇరవై ఒక్క రూపాయలు ఉంగ స్వామి ఇచ్చినారు. ఇరవై రూపాయలు.
ఒకసారి వెళ్ళండి ఒకసారి.
సుశోభయ భూతవస్త్రం సమర్పయామి. దేవమలంకృత్య ఓం మర్చన ప్రార్థన
ప్రియమేద ప్రోర్చత అర్చంతవత్సక ఉదవరుణ విప్రోర్చత అర్చత ప్రార్థత.
హిరణ్యరూప ఇది.
ఇప్పుడు స్వామివారికి మధుపర్క ప్రార్థన అంటారు. అంటే
రాజా రామచంద్ర భగవానకే.
సౌభాగ్య
సౌభాగ్య గోత్రోద్భవే విశ్వంబర శర్మణో నప్త్రే చతుస్ర
చతుర్సారియం అమనే శుభం భవతు.
చతుర్వేదాధ్యాయిని సౌభాగ్య విశ్వంభర నిరాకారి సాకారి త్రయానుషేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవే రత్నాకర శర్మణ పౌత్రే చతుస్సాగర
బ్రాహ్మణేభ్య శుభం భవతు.
చతుర్వేదాధ్యాయిని సౌభాగ్య విశ్వంభర నిరాకార సాకార త్రయానుషేయ ప్రవరాన్విత
సౌభాగ్య గోత్రో
క్షీరార్ణవ శర్మణ పుత్రే గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఉచ్చోలకస్తపరం కుర్యాద్. ఓం ఇమం మే గంగే యమునే సరస్వతి స్తోమగుం సజ అసక్రియామృతద్వదే విదీక్య శృణోక్య శుశోమయ ప్లోతవస్త్రం సమర్పయామి. దేవమలంకృత్య ఓం మర్చన ప్రార్థన
ప్రేమేద సోర్చద అర్చంతపుత్రక ఉదవరన్న దృష్టోర్చద అర్చద ప్రార్థద
హిరణ్యరూప ఇతి
అని అంటే మా హృదయాన్నే మీకు అర్పించినాం, మా కన్యనే మీకు అర్పించినాం, ఇంకంతకన్నా ఏమి ఎక్కువ ఉంది స్వామి అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాం. క్రముఖం విసృతే, క్రముఖం అంటే భాగం. మీ కుమారుడు ఎంత పైకి విసురుతాడో అన్ని వజ్ర వైడూర్య గోమేధిక మరకత మాణిక్యాలు నేను మీకు దానం ఇస్తా అని చెప్తున్నాడు. అదే శాస్త్రం ఇప్పుడు కూడా వస్తున్నది కాబట్టి మన ఇళ్లలో మన కొడుకు కూడా మన బిడ్డ కూడా చేసినా కూడా, ఎందుకంటే మనకు గెస్టులను వస్తుంటారు కాబట్టి వాళ్ళ మీద మనసు ఉంటుంది, ఇవన్నీ పంతులు గారు చేసేది గుర్తుండదు. కాబట్టి ఎక్కడైనా ఇప్పుడు మీరు చేస్తున్నారు కాబట్టి విచారం చేస్తూ చూసుకుంటూ ఉంటే మనం మళ్ళీ అవన్నీ గుర్తుకొస్తుంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క క్రముఖ
స్పష్టశ్చాతీతి సహస్రాణాం ద్విజగురుదేవత్యానాం సమస్త జగదాధర మహామండోగూర్వయజ్ఞవర పృథివీనాం సమస్త మాంగళ్యాలంకృతస్య సకల కళ్యాణ లక్ష్మీ లక్షణ లక్ష్మీ సమేతస్య శంఖచక్ర గదాయుధస్య శ్రీవత్స కౌస్తుభ లక్ష్మీ మనోహర వక్షస్థలయ రుక్మాణి జాంబవతి సత్యభామ రాధాత్యాదిక గోపిక సౌందర్య శోభిత తిథివార నక్షత్ర ముహూర్త లగ్న హోరతే కారణవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రిదంశగానాం నిరంతరం అనుకూల స్వస్తి సర్వే గ్రహ శుభ ఏకాదశస్థానవలయ సుప్రీత సుప్రసన్న సీతారామ
గోవిందా రాజా రామచంద్ర భగవానికి
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలండి గోవింద అన్నప్పుడు.
గోవిందా.
ఓం ధ్రువం దేవాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం ధ్రువేణ హవిషా దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం మహాదానమధ్య కరిష్యే కన్యాదాన సమయే మహాసంకల్పమడనం కరిష్యే. ఓం అనానంద వీర్యస్య అనానంద వీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యాశక్తి ప్రియమానస్య మహాజలోకమధ్యే
ఓం పరిభ్రమాణానాం అనేక కోటి బ్రహ్మాణానామేకతమే
విద్యా ప్రకృతి మహదాంగారాకాశవాయువగ్ని జల పృథివ్యాపస్తర్వర్ణై సప్తాభిర్దై మండలే అయోధ్యా కాశీ కురుక్షేత్ర గయా ప్రయాగా కాంచి శ్రీరంగ వెంకటాచల పుణ్యక్షేత్రే గంగా గౌతమీ సరయు నర్మదా పుణ్యనదీర్చ విరాజితే సమభూమధ్యరేఖాయాం పూర్వదిగ్భాగే భూప్రవిష్ట షోడశ పరిమితస్య ద్వాత్రింశతి సహస్రయోజన మూర్తి విస్తారస్య మేరోర్దక్ష దిగ్భాగే శ్రీ భూభుజావల్లికా సంశేషనాక్రాంత పీనస్తరాంబోధ పత్రీఫలానాంకితలోచనస్య శ్రీమదాదినారాయణస్య నాభి సరోజ విరజమానస్య సకల జగదుత్పత్తి హేతో పరబ్రహ్మణ నియుక్తస్య భృగుపులస్య ప్రత్యంగిరో మరీచాప్తే దక్ష వశిష్టానాం నవబ్రహ్మణ దేశాం మధ్యే కాళబ్రహ్మే చతుర్వింశతి ఘటికాయాం వార్తికల్ప పూర్వకల్ప సావిత్రీ కల్పానాం మా వారాహ కల్పే తామస రైవస చాక్ష వైవస్వ సూర్యదాక్ష భూమధ్యాది చతుర్దశ మన్వంతరే మత్స్యకూర్మ వరాహ నారసింహ వామన భౌర్గవ భార్గవ రాఘవ కృష్ణ బౌద్ధ్యావ కలిగి నవమే దశవా దశావతారేషు నవమే బౌద్ధావతారే అష్టావింశతి మహాయుగే సప్తలక్ష లక్షాంశతి సహస్ర విదే కృతయుగే యాతే ప్రథమపదార్థే యుధిష్ఠిర విక్రమార్క శాలివాహన విజయాభినందన నాగార్జున శక్కేషు త్రిదేశాలివాహనయుగే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది సంవత్సరాణాం మధ్యే
శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే
పక్షే పక్షే నవమ్యాయ శుభవాసరే శుభనక్షత్రే కర్కాటకే శుభయోగే శుభకరణే మంగళ విశేష విశిష్టాయాం.